నెల్లూరు సర్వజన ఆస్పత్రిలో సెక్యూరిటీ సిబ్బందిపై ఓ స్టాఫ్ నర్స్ భర్త దౌర్జన్యానికి పాల్పడ్డాడు వచ్చిన వివాదం స్టాఫ్ నర్స్ భర్త సెక్యూరిటీ విభాగం వ్యక్తిపై దాడి చేశారు దీంతో సెక్యూరిటీ సిబ్బంది ఖండించారు ధర్నాకు దిగారు తమకు రక్షణ కావాలని కోరారు అడ్డగోలుగా పార్కింగ్ చేసిన విషయంలోనే ఈ వివాదం ఏర్పడిందని వారు పేర్కొన్నారు ఏండి ఆ ఆ చూస్తున్నా అదే చెప్పింది కారు చూడు ఏంటా అమ్మర పెట్టుకున్నది అదే చెప్పింది కారు చూడు ఏంటా కదనా ఆ ఏం هيون ها ها نن نپڻا ها اڏي کي پنهنجي ڪار ٿو